నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు శుభవార్తని చెప్పుకోవచ్చు. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు భారీగా పతనం కావడంతో భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలుగు రాష్ట్రాలలో పెట్రోల్, డీజిల్ తగ్గే అవకాశం ఉంది. ఈ ధరల తగ్గుదలకు ప్రధాన కారణం చైనా, అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రతరం కావడమే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ లీటర్ ధర సగటున 110 నుంచి 112 రూపాయల మధ్య ఉంటే, డీజిల్ 98 రూపాయల నుంచి 100 రూపాయల మధ్య ఉంది. తెలంగాణలో పెట్రోల్ ధర 108 నుంచి 110 మధ్య ఉంటే, డీజిల్ ధర 96 రూపాయల నుంచి 98 రూపాయల మధ్య ఉంది. అంతర్జాతీయ చమురు ధరల పతనంతో రెండు తెలుగు రాష్ట్రాలలో పెట్రోల్ ధరలు లీటర్కు 3 నుంచి 5 రూపాయలు, డీజిల్ ధర 2 నుంచి 4 రూపాయల వరకు తగ్గే అవకాశం ఉంది. దీంతో ప్రస్తుతం మనం చూసుకుంటే అమెరికా మరియు చైనా మధ్య వాణిజ్య యుద్ధం అయితే జరుగుతూ ఉంది. ఆ దేశాలు పరస్పరం మనం చూసుకుంటే సుంకాలు విధించుకుంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంతర్జాతీయంగా చమురు ధరలు భారీగా పతనమవుతూ ఉన్నాయి. దీంతో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.